మేము ప్రారంభించాం. సో నలభై రోజుల ప్రణాళికలో భాగంగా ఈ రోజుకి మొదటి పదిహేను రోజులు ముగించండి. సో మొదటి పదిహేను రోజులు విద్యార్థుల యొక్క రెస్పాన్స్ కానీ, విద్యార్థుల యొక్క అభ్యసన స్థాయిలను కానీ, వాళ్ళ యొక్క గ్రాఫ్లను మనం గమనించుకున్నప్పుడు విద్యార్థుల్లో ఇంకా చాలా లోటుపాట్లు అనేటువంటివి గమనిస్తున్నాను నేను. అందులో మొట్టమొదటిది ఏంటంటే చాలామంది ఎగ్జామ్స్ అనేటువంటిది ఇన్ టైంలో రాయట్లేదు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎగ్జామ్ ఆరో తారీఖున మనం పెట్టామంటే ఆరు, ఏడు, ఎనిమిది తారీఖుల్లో అది లైవ్లో ఉంటుంది. ఆ మూడు రోజుల్లో దాన్ని రాయట్లేదు చాలామంది కూడా. తర్వాత రాద్దాం అనేటువంటి ధోరణిలో ఉన్నారు. ఇది ఫస్ట్ మేము గుర్తించినటువంటి మొదటి లోపం. రెండోది, చాలామంది కాన్సెప్ట్ని పూర్తిగా చదవకుండా ఒక మాదిరిగా కాన్సెప్ట్ని చదివి ఎగ్జామ్స్ రాస్తూ ఆ తర్వాత ఆ యొక్క బిట్స్ని ప్రాక్టీస్ చేస్తే సరిపోతుంది కదా అనే ధోరణిలో ఉన్నారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఆరో తరగతిలో తొలి సామ్రాజ్యాలు అనేటువంటి కాన్సెప్ట్ తీసుకున్నాం, అది చదువుతారు. చదివేసిన తర్వాత అర్థం అయ్యి అర్థం కాకుండానే అందులో ప్రశ్నలు ఎలా వస్తున్నాయి అనేది చూసుకుని ఆ బిట్ బ్యాంకులో మేము పెట్టే ఆన్లైన్ ఎగ్జామ్స్ రాసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అది రెండవ మిస్టేక్ అన్నమాట. మూడవ మిస్టేక్ కూడా ఒకటి ఉన్నది. అదేంటంటే ఒక ఎగ్జామ్ రాసిన తర్వాత, ఒక కాన్సెప్ట్ మీద ఎగ్జామ్ రాసిన తర్వాత, అంటే మనకి ఆ టెట్లో సో కంటెంట్ ఓ కాన్సెప్ట్ అనుకోండి, మెథడ్ కాన్సెప్ట్ అనుకోండి, తెలుగు ఇలా ఐదు కాన్సెప్ట్లుగా మనం ఊహించుకుంటే ఒక కాన్సెప్ట్ మీద ఎగ్జామ్ రాసిన తర్వాత, అంటే ఒక కంటెంట్ మీద ఎగ్జామ్ రాసిన తర్వాత మార్కులు కనుక తగ్గితే ఇంక తర్వాత ఎగ్జామ్ రాయడానికి అతనికి పెన్ కదపట్లేదు, మైండ్ ఆలోచించట్లేదు అనమాట. అంటే ఇతను ఊహించుకుంటాడు, నేను బాగా చదివాను కదా, నాకు ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ వస్తుంది అనే విషయం. అక్కడేమో అక్కడ వచ్చేటప్పటికి ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ పడిపోతుంది. దాంతో అరే నేను ఏం చదివాను ఏంటి అనేటువంటి ఒక డిప్రెషన్ మోడ్ అనుకోవచ్చు, లేకపోతే తన యొక్క అతి విశ్వాసం దెబ్బతిని అహం అడ్డు అడ్డు రావటం వల్ల, మొత్తానికి భయం వల్ల, ఒకటి కారణం ఏదైనా కావచ్చు, కానీ తర్వాత ఎగ్జామ్ రాయడానికి భయపడుతూ స్కిప్ చేసేస్తున్నాడు. అంటే రాయట్లేదు, టెక్స్ట్ బుక్ చదువుకోలేకపోతే ఆ బిట్ బ్యాంకులో లేకపోతే ఇంకోటి ఏదో మెటీరియల్ ఉంటే చదువుకుందా ఎందుకులే అనే ధోరణి. ఇక్కడ నాలుగోది అతి ముఖ్యమైనటువంటి లోపం కూడా ఒకటి గమనించాను. చాలామంది మీలో నేను ఇచ్చేటువంటి ప్రశ్నలు ఏదో అమూల్యమైనటువంటి అస్త్రాలుగానో లేకపోతే ఇంకోటిగా భావించుకుని బిట్స్ అంటే పేపరు బిట్స్ రాయటం కంటే మీరు దాన్ని పుస్తకంలో రాయడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. అంటే యాభై ప్రశ్నలు ఉన్నాయనుకోండి, యాభై ప్రశ్నలు మీరు చేయటం మానేసి ఆ ప్రతి ప్రశ్న పుస్తకంలో రాసుకుంటున్నారు. ఎందుకంటే తర్వాత మీరు చదువుకుందాం అనే ధోరణి కావచ్చు, లేదు ఇది ఇది అమూల్యమైనటువంటి వస్తువులు ఇవాళ అనే ధోరణిలో. సో ఈ నాలుగు కూడా అత్యంత ప్రమాదకరమైనటువంటి చర్యలే విద్యార్థులారా.